రెండు వేల ఇరవై ఐదు అయిపోయింది, రెండు వేల ఇరవై ఆరు మనకి ఇచ్చాడు. రెండు వేల ఇరవై ఆరు ఎందుకు ఇచ్చాడు మనకి? కనీసం మనం ఆలోచిద్దాం. స్తోత్రం చెప్పండి అందరూ, రెండు చేతులు ఎత్తి గట్టిగా చెప్పండి. రెండు వేల ఇరవై ఆరు ఎందుకు ఇచ్చాడు మనకి అంటే, గడిచిన సంవత్సరాల్లో ఏ ఏ విషయాలు చూడగోరి చూడలేకపోయామో ఆ సంగతులు ఈ సంవత్సరంలో దేవుడు చూపించడానికి మన సమయం పొడిగించాడు. ఒకటి, గడిచిన సంవత్సరాల్లో ఏ ఏ విషయాల్లో మనం దేవుడిచ్చిన అవకాశాలు దుర్వినియోగం చేసుకున్నామో కనీసం ఈ సంవత్సరంలో సద్వినియోగం చేసుకుంటామని మరో సంవత్సరం మన బ్రతుకులో పొడిగించాడు ఆయన. చాలా మంచి అవకాశాలు ఇచ్చాను నీకు గతంలో, నువ్వు వాటిని లాస్ చేసుకున్నావు, ఇదిగో ఇంకొక సంవత్సరం పొడిగిస్తున్నాను, చూసుకో. కొన్ని కార్యాలు చూడటానికి అవకాశం ఇచ్చాడు, కొన్ని కార్యాలు నెరవేర్చడానికి అవకాశం ఇచ్చాడు. మూడవదిగా మనలో ఉన్న సరిచేయబడవలసిన వంకర టింకర్లను దిద్దుకోవటానికి మరో సంవత్సరాన్ని పొడిగించాడు. కనీసం గడిచిన సంవత్సరాలు తీసే ఈ సంవత్సరంలో మారు మనసు పొందు, కనీసం ఈ సంవత్సరంలో నీ జీవితాన్ని దిద్దుకో, నీ బ్రతుకు నాకు అప్పగించు, మారు మనసుకు తగిన ఫలం ఫలించు, లేకపోతే నశిస్తావు. అందుకు నీకు ఈ టైం ఇచ్చింది. నాలుగవది, దేవుడు మనకి ఏ ఏ వాగ్దానాలు ఇచ్చాడో, ఏవే ప్రామిసులు చేశాడో వాటి యొక్క నెరవేర్పు కూడా మనం చూడటానికి, మన వారి విషయంలో కూడా చూడటానికి దేవుడు ఇంకా మనల్ని బ్రతకనిచ్చాడు. కాబట్టి మీరు ఇది ఆలోచించుకోండి.